ముఖ్యమంత్రి వైఎస్ జగన్ రాజకీయంగా ఇంకో మెట్టెక్కారు ఇంతవరకు చట్టసభ సభ్యత్వాలు అంటే డబ్బున్నోలు కులబలం ఉన్న వాళ్ళకు మాత్రమే అనే రివాజు ఉంది దాన్ని ఇప్పుడు జగన్ మార్చేశారు ప్రజామోదం ఉంటే ఎవరైనా ఎమ్మెల్యే అవ్వచ్చు ఎవరైనా ఎంపీ అవ్వచ్చని అని గత ఎన్నికల్లో నిరూపించారు అరకు ఎంపీ మాధవి బాపట్ల ఎంపీ నందిగాం సురేష్ వంటి సాధారణమైన వాళ్లను ఏకంగా ఎంపీలుగా గెలిపించి చట్టసభలకు పంపారు ఇప్పుడు కూడా జగన్ సామాజిక సాధికారత పేరుతో బీసీఎస్సీ ఎస్టీ వర్గాలకు అగ్రతాంబులం ఇచ్చారు రెండు వందల స్థానాలలో వంద స్థానాలను బీసీఎస్సీ ఎస్టీ వర్గాలకు కేటాయించారు కులం చూడలేదు గోత్రం లేదు వారి వెనుక ఉన్న ఆర్థిక అంగ బలాన్ని చూడలేదు దీనిని హేళన చేయడం దళితులను అవమానించడం చంద్రబాబుకు పచ్చపాటికే చెల్లుతోంది సింగరమల ఎమ్మెల్యే టికెట్ టిప్ప డ్రైవర్ వీరాంజనేయులుకు ఇచ్చిన మాడకాశిర టికెట్ ఉపాధి హామీ కూలి ఈర లక్కప్పకు ఇచ్చిన అది పేదల పట్ల ఆయనకున్న ప్రేమకు నిదర్శనమే రాష్ట్రంలో నాలుగు పాయింట్ ఎనిమిది శాతం ఉన్న కమ్మ సామాజిక వర్గానికి పెద్దపీట వేసి కుల కులగజ్జిని చాటుకున్న ఖ్యాతి పచ్చ పార్టీకే చెల్లుతోంది మరోవైపు సింగరమల అభ్యర్థి వీరాంజనేయులు పోస్ట్ గ్రాడ్యుయేషన్ చేశారన్న సంగతి చంద్రబాబుకు తెలియకుండా వ్యాఖ్యలు చేయడం ఆయన పెత్తందారి అహంబావపు వైఖరికి నిదర్శనం